You know Chiranjeevi గారు, you know Balakrishna గారు, నాన్నగారు, మీరు మీ అందరూ ఉండేటప్పుడు సినిమాలు ఎంత ఫాస్ట్గా తీసేవాళ్ళం, ఎంత ఫ్యామిలీగా ఉండేవాళ్ళం మేమందరం. అదే మీదంతా అసలు మీ జనరేషన్ ఎవరు కలిసి ఉండరు, అసలు ఏంటి మీరు డామ్ డూమ్ అని క్లాసులు పీకారు. నేను ఆ తరంలో పుట్టినవాడిని. నేను అంటే చిన్నప్పటి నుంచి ఆ తరం అంతా చూసుకొని ఇప్పుడు ఈ తరంలో నేను నటుడుగా నేను ఇక్కడున్నా. నో డౌట్ వాళ్ళందరూ లెజెండ్స్. అప్పుడు ఇంత మీడియా కూడా లేదు, సోషల్ మీడియా. ఇక్కడున్న వాళ్ళ గురించి అక్కడ తెలియడానికి ఎస్వి రంగారావు గారు మహానటుడు, రేలంగి గారు what a great actor. Nineteen thirty టూలో first Telugu silent film Raja Harishchandra release అయింది, హెచ్ఎం రెడ్డి గారిది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎంతమంది నటీనటులు గుర్తున్నారు, ఎంతమంది దర్శకులు గుర్తున్నారు, ఎంతమంది ప్రొడ్యూసర్స్ గుర్తున్నారు. తెలుగు సినిమా ఘనకీర్తి ఏంటో తొడగొట్టి చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ ఉత్సవం చేయబోతున్నాం. And this is a great opportunity నాకు. ఎంతమందికి తెలుసు అమితాబ్ బచ్చన్ గారిని ఫస్ట్ లాంచ్ చేసింది మన తెలుగు దుండి గారని? ఎంతమందికి తెలుసు అనిల్ కపూర్ గారి మొదటి చిత్రం బాపు రమణ గారు డైరెక్ట్ చేశారని తెలుగు సినిమా? ఎంతమందికి తెలుసు స్మితా పటేల్ గారు, గిరీష్ గిరీష్ కర్నాడ్ గారు వీళ్ళందరూ తెలుగు సినిమాలో యాక్ట్ చేశారని? తెలుగు సినిమా ఘనకీర్తి ఎప్పుడూ ప్రతి రాష్ట్రాల్లోనూ వెళ్ళి వాళ్ళందరూ ప్రూవ్ చేసుకుని వచ్చారు. అప్పట్లోనే డ్యూయల్ లాంగ్వేజెస్లో యాక్ట్ చేశారు. ఇప్పుడు నేను చేస్తున్న సినిమా కన్నప్ప మొదటిసారి తెలుగులో చేసింది శ్రీ కాళహస్తీశ్వర మహత్యం అని భారతదేశంలో ఉన్న greatest, one of the greatest legend Kannada Kanteerava Raj Kumar గారు. ఆయన ఫస్ట్ కన్నడ అరంగేట్రమే బేదర కన్నప్ప, ప్యారలల్గా డ్యూయల్ లాంగ్వేజ్లో తెలుగులో చేశారు. అది శ్రీకాళహస్తి ఈశ్వర మహత్యం. ఆయనే నటించారు, ఆయనే వాయిస్ ఇచ్చారు. తెలుగు సినిమా చరిత్ర చాలా గొప్పది, అది చెప్పుకుంటూ వెళ్తే చాలా టైం పడుతుంది. ఇప్పుడు what a wonderful time, మహానటుడు chiranjeevi గారికి Padma Vibhushan. What is the first Telugu actor to get Padma Vibhushan. అది మనం అందరం గర్వించదగ్గాలి. ఆన్ the lighter note, ఇప్పుడు మీరు ఇక్కడే కాదు బాంబేలో కూడా ఏదైనా ఈవినింగ్ ఏదైనా మ్యూజిక్ పార్టీస్కి లేకపోతే పబ్స్కి వెళ్తే దాని లాస్ట్ సాంగ్ ప్లే చేసేది బాలకృష్ణ గారిదే అని జై బాలయ్యతో ఎండ్ అవుద్ది. అని ఎంత పెనెట్రేట్ అయింది మన తెలుగు సినిమా అనేది.
And my brother Allu Arjun, first hero to get the national award in Telugu. And కేరళలో it's a great achievement. It's not a normal achievement. కేరళలో is equal, కేరళలో కానీ, and the first Telugu star to be treated as an equal star, వాళ్ళతో సమానంగా బన్నీని. And Prabhas, my darling brother, today he's probably the highest paid Indian actor. ఒక తెలుగువాడు అక్కడికి వెళ్ళి ఆయన సినిమా రిలీజ్ అవుతుంటే ఏ భాషల్లో అయినా ఆలోచిస్తారు, పెద్ద సినిమా వస్తుంది అని. అండ్ the humility, ప్రభాస్కున్న humility, that's hats off. That is Telugu. ఎప్పుడు మనం టామ్ టామ్ కొట్టుకోలేదు, ఎప్పుడు పెద్దలైనా పెద్ద చిన్న అని చూసుకుంటూ. మహేష్ గారిదిను, మా మిత్రుడు Mahesh, my brother Mahesh and Rajamouli గారి cinema is supposed to be the highest budgeted Indian cinema ever. It is regarded as one of the biggest cinemas in Asia. Rajamouli garu, he went and planted the Telugu cinema across the world. Keeravani garu, the first Keeravani garu and uh, you know, the first Oscar award for Telugu. Telugu cinema, not Indian cinema. Telugu, Indian cinema ki, Telugu cinema ki. The first Oscar he went and uh, got it. And there are so many great achievements which we've been having it now. And what a golden era. It's a phenomenal golden era. And to celebrate this, this is the best time, I thought. And I thank the Malaysian government and especially Kamalnath sir to come forward and support us on this event. And we need the support of all the media and everybody to make this a grand success. With this event, we are also Movie Artists Associations ki, we are planning to raise funds. Why do we need funds? మా దగ్గర దాదాపు ఎనిమిది వందల చిల్లర యాక్టివ్ మెంబర్స్ ఉన్నప్పటికీను మేము ఒక నూ వంద నూట యాభై మంది ఆర్థికంగా చాలా కంఫర్టబుల్గా ఉండొచ్చు. మిగతా వాళ్ళకి hundred percent medical insurance, medical camps, health insurance ఇవన్నీ ఫ్రీగా ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము గత రెండు సంవత్సరాలుగా ఇవి ఇస్తున్నాం. అండ్ దేవుడి దయ వల్ల ఇన్సూరెన్స్ ఫెంటాస్టిక్గా చాలామందికి ఫ్రీగా ఇవ్వడం వల్ల అందరికీ హెల్ప్ అయింది. ప్రతి ఒక్కరికి, మీరు పేరు చెప్పండి, పేరు పేరున చాలామందికి హెల్ప్ అయింది. అది కంటిన్యూ చేయాలంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్స్కి ఫండ్ కావాలి. సంవత్సరానికి మాకు కోటి చిల్లర అవుతుంది. సో ఆ ఉద్దేశంతో కూడా on the side lines movie artist associations funds raise చేయాలని అని దానికి కూడా ఈ నవతి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం, నవతి ఉత్సవం. ఆల్రెడీ ఫిలిం చేంబర్తో మాట్లాడడం జరిగింది. మాకొక ఇండస్ట్రీ అంతా మాకొక టూ టు త్రీ డేస్, రెండు మూడు రోజులు మీరు సెలవు ఇవ్వాలి, వీళ్ళందరూ నటీనటులందరూ ఆ, రావాలి, వీళ్ళందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయాలి అన్నప్పుడు Film Chamber has supported our initiative hundred percent and thanks to Dil Raju గారు అండ్ దాము గారు. వాళ్ళిద్దరిని పిలిచి మాట్లాడినప్పుడు వాళ్ళిద్దరూ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం, మాకు ఒక టూ మంత్స్ ముందు డేట్ ఇవ్వండి అన్నారు. ఈరోజు వెళ్ళడం, ఇమీడియట్గా డేట్ ఇచ్చేస్తాం, ఆ రెండు ఆ రెండు వీకెండ్స్ బ్లాక్ చేయమని చెప్పి. So the entire film industry ఈ ఉత్సవం చేయడానికి ఏకధాటిలో ఉన్నాం. రెండోది, పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇప్పుడు Movie Artist Association is the first association మొత్తం ఇండియాలో ఉన్న ఆ ముందు ఐదు అసోసియేషన్స్తో టైఅప్ అయ్యాం. కేరళలో, కర్ణాటక, తమిళనాడు, హిందీలో మనం మనందరం ఉమ్మడిగా ఉండాలి అన్న ఉద్దేశంతో నేను అందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. మోహన్ లాల్ గారు అక్కడ అమ్మ అన్న కేరళ అసోసియేషన్లో ఆయన పాజిటివ్గా రిప్లై అయ్యి ఆయన టైఅప్ ఒప్పుకున్నారు. కర్ణాటకలో రాక్ లైన్ వెంకటేష్ గారు యాక్టర్ సెక్రటరీ, ఆయన ఆ, ఒప్పుకున్నారు. నాజర్ గారు, కార్తీ గారు వాళ్ళు ఒప్పుకున్నారు కదా నడిగర్ సంఘం నుంచి. హిందీ వాళ్ళు ఆల్రెడీ ముందుకొచ్చి సంతకం పెట్టేశారు. సో నా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మొత్తం తెలుగు ఇండియన్ సినిమాని ఒక ప్లాట్ఫామ్, ఒక గుప్పెట్లో తీసుకొచ్చి పెట్టాం, and that was that is one of the best things what we done. ఈ రాష్ట్రాల నుంచి కూడా అక్కడున్న నటీనటుల్ని కొంతమందిని ఇన్వైట్ చేసి ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి రిక్వెస్ట్ చేసాం. కొంతమంది ఇమ్మీడియట్గానే ఒప్పుకున్నారు, కొంతమంది డేట్స్ అడ్జస్ట్ చేసి వస్తామన్నారు. ఆ లిస్ట్ కూడా త్వరలో మీ అందరికీ ఇస్తాం.